అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఒకటి అందుకుంటారు. మరియు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈరోజు సంతోషంలో మరి ఎక్కువగా మద్యం సేవించకండి, లేకపోతే మాత్రం మీ ఆరోగ్యం పాడవుతుంది. ఈరోజు మీ సోదరి లేదా అత్త మామయ్యల ఆశీర్వాదాలను తీసుకొని సంతోషంగా ఉంటారు. ఇతరులను విమర్శించే గుణం గల మీరు ఇతరుల విమర్శలకు గురి అవకాశం కూడా కనిపిస్తున్నది. మీ యొక్క సమయము హాస్యస్ఫూర్తి మీరు ఈరోజు దాన్ని మెరుగు పెట్టుకొని పనికిరానివి వదిలివేయడం చేస్తే ఎటువంటి విపరీత విమర్శకు గురి కానక్కర్లేదు. ఇక రియల్ ఎస్టేట్ల పెట్టుబడి అత్యధిక లాభదాయకంగా ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే కూడా సోదరులు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటారు. ఈరోజు ప్రేమ కాలుష్యాన్ని వెదజల్లుతారు. ఇక అనుకోని ఎదురు చూడని చోటు నుండి మీరు ముఖ్యమైన ఆహ్వానం కూడా అందుకుంటారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు మీ యొక్క ఆత్మస్థైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి మీ యొక్క దినచర్య కారణమవుతుంది. ఆలోచనలు స్వచ్ఛంగా ఉంచటానికి మాంసంతో సంబంధం ఉన్న వస్తువులను ఈరోజు వదిలివేయండి. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉంటారు, మీకు సంతోషాన్ని కలిగిస్తారు. తెలివిగా మదుపు చేయండి. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానము మీకు ఎంతో సంతోషకారకం కాగలదు. ఈరోజు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలను నిజం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ రొమాంటిక్ సంబంధం ఈరోజు సఫర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఒకరి యొక్క జోక్యం వలన. కాబట్టి ఇతరుల జోక్యం మీరు సహించకూడదు. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కొన్నిసార్లు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఇక ఈరోజు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. దానివల్ల మీ జీవిత భాగస్వామికు మీకు ఉన్నటువంటి విభేదాలు అయితే తొలగించబడతాయి. ఈరోజు మీరు చూసినట్లయితే గనక చాలా మీకు ఈరోజు ముందు చూపు అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు ముందు చూపు ద్వారా ఎన్నో విషయాలను సాధించగలుగుతారు. ఈరోజు మీరు ఆలోచనలు కూడా చాలా ముందుగానే మీకు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. చాలా అడ్వాన్స్గా మీరు ఆలోచిస్తారు. ఇక కానీ కొన్నిసార్లు మాత్రము ఆలోచనలు ఏమైతే ఉంటాయో ఈ ఆలోచనల ద్వారానే కొన్నిసార్లు మరి ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. మరి కొన్ని విషయాల్లో మాత్రం నష్టపోవడం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఇంతే కాకుండా ఈ రాశి వారు ఏ విధంగా అయితే ఒక పని సాధించాలనుకుంటున్నారో ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసే వరకు కూడా అందులో విజయం అనేది సాధించేటటువంటి వరకు కూడా వీరు అసలు ప్రశాంతంగా ఉండరన్నమాట. ఈ రాశి వారి ఈరోజు ఈ రాశి వారికి అనుకున్నది సాధించేటటువంటి ఖచ్చితమైనటువంటి మరి గుణంని కలిగి ఉంటారు. పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు వీరిలో మంచి గుణంగా చెప్పుకునేది ఏంటంటే వీరిలో ఆత్మవిశ్వాసం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని చేయాలంటే కనుక దాని మీద పూర్తి శ్రద్ధతోటి అది సాధించే వరకు కూడా దాని వెంటే ఉంటారు. ఇక ఆ పని పూర్తి చేసిన తర్వాత మాత్రమే విశ్రాంతి చేసుకుంటారు. అంతేకాకుండా ఈరోజు మీరు చూసినట్లయితే కనుక అన్నదానం చేసినట్లయితే కనుక మీకు చక్కని శుభ ఫలితాలు అనేవి అందే అవకాశాలు కూడా గట్టిగానే ఈరోజు కనిపిస్తున్నాయి. పేదలకు ఈరోజు ఈ రాశివారు అన్నదానం చేస్తే కనుక వీరికి ఉన్నటువంటి ఆటంకాలు ఏమన్నా ఉన్నా తొలగించబడతాయి. మరి తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసినా కూడా, పాపాలు చేస్తుంటే కనుక అవన్నీ కూడా ఈరోజు దూరం అయిపోతాయి. దాని ద్వారా మీకు మంచిగా లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేయడం అంటూ జరుగుతుంది. మీ కోరికలు కూడా తొందరగా నెరవేరుతాయి. ఇక అన్ని నెగిటివిటీలు కూడా మీ నుండి దూరం అయిపోతాయి. ఈరోజు విజయాలు సాధించి తీరుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి లక్ష్మీ అనుగ్రహం మరియు దుర్గాదేవి అనుగ్రహం మరియు సరస్వతి మాత అనుగ్రహం కలిగే సూచనలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఈ మంచి అదృష్టాన్ని మాత్రము మిస్ చేసుకోకూడదు. ఈరోజు ఈ రాశి వారు కోపానికి దూరంగా ఉండాలి. లేకపోతే మాత్రం కోపం కారణంగా చాలా విషయాలు చెడిపోతాయి. ఇక మీకు అదృష్టంలో కూడా ఆటంకాలు అనేవి కలుగుతాయి. గ్రహ నక్షత్రాలను బట్టి ఈ రోజు మీరు కోపాన్ని నియంత్రించుకోవాలి. ఇతరులకు హాని తలపెట్టే కార్యాలకు దూరంగా ఉండాలి. ఇతరుల మనసు నొప్పించే విధంగా ఏ విధమైనటువంటి చేష్టల ద్వారా అయినా సరే, మాటల ద్వారా అయినా సరే, ఏ విధంగా అయినా సరే ఇతరుల మనసు నొప్పించకుండా చూసుకోవాలి. మరియు మీరు చేసేటటువంటి ప్రతి పని ద్వారా కూడా ఇతరులకు లాభం చేకూరాలనేటటువంటి భావన మీలో ఉండాలి ముఖ్యంగా. దీని వలన మీకు చక్కని శుభప్రదమైనటువంటి రోజుగా మారిపోతుంది. ఇష్టదేవతల అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఇక మీరు అన్నదానము 3 రోజులకు ఒకసారైనా చేస్తూ ఉండాలి. ఇలా చేయటం ద్వారా ఇక మీకున్నటువంటి అన్ని దోషాలు కూడా మరి పరిహారం అయిపోయి మరి మరి ఖచ్చితమైనటువంటి విజయాన్ని సాధించగలుగుతారనటంలో ఎటువంటి సందేహము లేదు. ఈరోజు మరి విద్యార్థిని విద్యార్థులైతే సరస్వతీదేవి యొక్క మంత్రాన్ని పఠించటం వల్ల చాలా మరి ఉత్తమమైనటువంటి ఫలితాలు అయితే అందుకోగలుగుతారు. వారికి ఉన్నటువంటి చిన్న చిన్న ఆటంకాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. ఇంతేకాకుండా ఎవరైతే మరి లక్ష్మీ కటాక్షం సిద్ధించాలనుకుంటున్నారో మరి అటువంటి వారందరూ కూడా ఈరోజు మరి ఈ రాశి వారు చక్కగా లక్ష్మీదేవికి సాయంత్రం అనగా సంధ్యా దీపారాధన సమయంలో చక్కగా నేతి దీపం వెలిగించి పూజ చేసుకోవటం వల్ల కనకధార స్తోత్రాన్ని 11 సార్లు పఠించటం వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. ఇంతేకాకుండా మరి లక్ష్మీదేవికి ఆ విధంగా మీరు దీపారాధన చేసిన తర్వాత 11 సార్లు కనకధార స్తోత్రాన్ని పఠించిన తర్వాత చక్కగా మీరు దీపారాధన పెట్టిన తర్వాత క్షీరాన్నాన్ని కూడా సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. ఇక దుర్గాదేవికి 100 వరహాల పూలతోటి పూజిస్తే అనుకున్న కార్యాల్లో సఫలీకృతం అవుతారు. ఇక నిరుద్యోగులు ఎవరైనా ఉన్నా కూడా వారికి ఉద్యోగం కొరకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇక వారు మంచి ఉద్యోగం సాధించడం జరుగుతుంది. ఉద్యోగంలో ఏమన్నా చిక్కులు చికాకులు ఏమన్నా ఉన్నా కూడా, శత్రులు ఉన్నా కూడా మరి శత్రు వినాశనం కూడా జరిగిపోతుంది. ఆంజనేయ స్వామి అనుగ్రహం కొరకు ప్రతిరోజు కూడా ఈ రోజు నుండి రాశివారు హనుమాన్ చాలీసా ఉదయం పూట 11 సార్లు పఠిస్తూ ఉండాలి. మరియు హనుమాన్ చాలీసా పఠించాలి. ఆ తర్వాత హనుమాన్ రక్ష యంత్రం కూడా మెడలో ధరించడం వలన చక్కని శుభయోగాలు అనేవి అందుకుంటారు. మంచిగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈరోజు ఈ రాశి వారికి మరి అదృష్టపరంగా చాలా విషయాల్లో కలిసి వచ్చే విధంగా కూడా ఉంటుంది. ఈరోజు చూసినట్లయితే కనుక ఈ రాశి వారు పరిహారం చేసినట్లయితే ఈ చక్కని ఫలితాలు అయితే అందుకుంటారు. ఈ పరిహారం కొరకు మరి ఈరోజు చక్కగా నల్ల ఆవాలు తీసుకోవాలి రాశివారు. ఆ నల్ల ఆవాలు ఎన్ని తీసుకోవాలి? కేజీ పావు నల్ల ఆవాలు తీసుకోవాలి. కేజీ పావు నల్ల ఆవాలు తీసుకొని ఆ నల్ల ఆవాలను ఒక కొత్త నల్ల బట్టలో తీసుకొని ఆ నల్ల బట్టలో వేసేసి మూటగా కట్టేయాలి. మూటగా కట్టేసిన తర్వాత ఆ యొక్క మూటను మీ మీద నుంచి 7 సార్లు పైనుంచి కిందకు ఈ విధంగా దిగజోర్చాలి. ఈ పరిహారం ఇలా ఈ విధంగా చేసిన తర్వాత ఆ నల్ల ఆవాల మూటను ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకున్నటువంటి నెగిటివిటీ అంతా కూడా తొలగించబడుతుంది. మరియు ఏమైనా ఆటంకాలు ఉన్నా కూడా అవి తొలగించబడతాయి. గ్రహ నక్షత్రాలను బట్టి మీకు చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ ఇంటి ముందు ఉన్నటువంటి శక్తులు మీ ఇంటిలోనికి ప్రవేశించటానికి ఉన్నటువంటి నెగిటివిటీ అనేది తొలగించబడుతుంది. ఇక మీకు అంతా కూడా శుభదినముగా ఉంటుంది. అనుకున్న కార్యాల్లో సఫలీకృతం అవుతారు. మరి సంతానం లేని వారికి కూడా ఈ విధంగా పరిహారము చేయటం వలన సంతానము కొరకు మంచి శుభవార్త అనేది కూడా అందుకోవడం జరుగుతుంది. సంతాన యోగం పడుతుంది. ఈ రోజు నవ వివాహితులు కూడా మంచి శుభదినంగా చెప్పుకోవచ్చును. ఈ రోజు ఎవరైతే మరి ప్రేమికులు వివాహం చేసుకోదలుచుకుంటున్నారో వారు మరి పెద్దలకు వారి యొక్క విషయము తెలియచేయడానికి కూడా ఇది మంచి రోజుగానే ఉంది. వారికి శుభప్రదంగా ఉంటుంది. మరి ప్రేమ వివాహము సాఫల్యతను సాధించగలుగుతుంది. ఈరోజు మరి ఈ రాశి వారికి లక్కీ సంఖ్య చూసినట్లయితే 63, మరియు లక్కీ కలర్ అయితే మరి పుదీనా, మరియు లక్కీ దిశ అయితే మరి తూర్పు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.